గురుగారు, నక్షత్రాలు నక్షత్రాలను చూస్తాం. ఏ నక్షత్రం బాగా పవర్ఫుల్ గా ఉంటుంది? ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మంచి అదృష్టవంతులు అని చెప్పుకుంటాం?
మనకి దేవుడు సృష్టిలో ఇరవై ఏడు నక్షత్రాలు సృష్టించాడు. ఇరవై ఏడు నక్షత్రాలకి దక్ష ప్రజాపతి పిల్లలు వీళ్ళు, రోహిణి, మృగశిర, అశ్విని, ఇలా వీళ్ళందరినీ ఇచ్చి దక్షుడు చంద్రుడికి పెళ్లి చేస్తాడు.
ఉమ్. ఉమ్.
పెళ్లి చేస్తే అందులో రోహిణి నక్షత్రం మంచి అందమైంది. అందుకని చంద్రుడు ఏం చేసేవాడంటే వెళ్ళి రోహిణి దగ్గరే ఉండిపోతున్నాడు, మిగతా ఇరవై ఆరు నక్షత్రాల దగ్గర కాపురం చేయట్లేదు ఆయన.
రోహిణి.
అప్పుడు they have complained, మిగతా ఇరవై ఆరు చెల్లెళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేశారు తండ్రి దక్ష ప్రజాపతికి, అరే నువ్వు క్షయవ్యాధి వచ్చి పోరా అని చెప్పేసి అల్లుడిని శపించేస్తాడు. అప్పుడు క్షయవ్యాధి వచ్చి మనకి అంటే పౌర్ణమి రోజు నుంచి మళ్ళీ అమావాస్య చంద్రకాంతి తగ్గిపోద్ది, లోకాలకు ఇబ్బంది అవుతుందని పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే అమెండ్మెంట్ చేసి సర్లే ఫిఫ్టీన్ డేస్ పెరుగు, ఫిఫ్టీన్ డేస్ తగ్గిపో, అందరితో ఈక్వల్గా ఉండు అని చెబితే అందరితో అప్పుడు ఈక్వల్గా ఉన్నాడు. కాబట్టి దేవుడి సృష్టిలో ఈ నక్షత్రం గొప్ప, ఈ నక్షత్రం బ్యాడు అని ఉండదు.
ఉమ్.
ఈ కథ ప్రకారము చంద్రుడు రోహిణి నక్షత్రం అనేటటువంటిది శ్రీకృష్ణుడు తీసుకున్నాడు. రోహిణి నక్షత్రము చాలా పవర్ఫుల్ నక్షత్రం కాబట్టి ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి మెంటల్ పీస్ అనేటటువంటిది ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే చంద్ర బలం ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
మానవుడు బ్రతకాలి అంటే ఏం చేయాలండి? మనశ్శాంతి ఉండాలి.
ఉండాలి.
మనఃకారకుడు మన చంద్రుడు, ఆత్మకారకుడు రవి. అందుకని ఈ నక్షత్రము ఆ నక్షత్రం అని ఉండదు. ఇరవై ఏడు నక్షత్రాలు ఈక్వల్లీ ఇంపార్టెంట్.
ఓకే.
నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, రెండు కళ్ళు ఉన్నాయి, ఎవరంటే ఇష్టం అంటే ఏం చెప్తావు నువ్వు?
ఇద్దరు కావాలి.
ఇద్దరు కావాలి. రెండు కళ్ళల్లో ఒక కన్నును పొడి చేసుకో అంటే పొడుచుకుంటారా?
లేదు, రెండు కళ్ళు ఉండాలి.
పొడుచుకోలేరు, రెండు ఉండాలా. అలాగే diversity is the law of nature. అంటే ఈ సృష్టిలో గడ్డి పరక ఉండాలా, మర్రి చెట్టు ఉండాలా, మల్లె పువ్వు ఉండాలా, గడ్డి పువ్వు ఉండాలా.
ఉమ్. ఉండాలి.
ఆ విధంగా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నప్పుడు మాత్రమే సమతాస్థితి, ఈక్వలిబ్రియం అనేది మెయింటైన్ అవుతుంది. కాబట్టి ఇరవై ఏడు నక్షత్రాలు పవర్ఫుల్లే. కానీ ఈ మధ్యన కొంతమంది కపట జ్యోతిష్కులు తయారయ్యి మూలా నక్షత్రాన్ని చేసుకున్న ఆడపిల్లను కనుక చేసుకుంటే మామగారు టపి, ఆశ్లేష నక్షత్రాన్ని చేసుకుంటే అత్తగారు టపి, జ్యేష్ఠ నక్షత్రాన్ని వాళ్ళని చేసుకుంటే బావగారు టపి, బావగారు డెవలప్మెంటే ఉండదని పుకారులు లేపి ఈ మూడు నక్షత్రాల్ని the worst నక్షత్రాలుగా చెప్తున్నారు.
<laughs>
కానీ వాస్తవానికి ఈ మూడు నక్షత్రాలే పవర్ఫుల్.
రైట్.
ఏమిటవి? జ్యేష్ఠ నక్షత్రము, మూలా నక్షత్రము, ఆశ్లేష నక్షత్రాన్ని మించినటువంటి పవర్ఫుల్ నక్షత్రాలు లేవు.
నక్షత్రము. హుహు.
ఎప్పుడు పవర్ అంటే ఎలా ఉండాలా? పప్పు సుద్దలాగా ఉండకూడదు. ఒక వ్యక్తి ఉన్నాడు, ఏ ఏంట్రా చేస్తున్నావు అని ఎవరైనా వచ్చి అడిగితే భయపడిపోయి పారిపోయేవాడిని వాడిని ఎందుకు పప్పు అంటాం?
యాక్టివ్‌గా ఉండాలా?
ఏంట్రా నువ్వు నన్ను అంటున్నావని ఎదురెళ్ళి నరికేసేవాడిని పవర్ఫుల్ అంటాం.
అవును.
అంటే హిరణ్యకశిపుడు ఉన్నాడు, హిరణ్యకశిపుడు హిరణ్యకశిపుడిని తోలు తీసేశాడు ఎవడు? నరసింహస్వామి. తోలు తీసి చంపేశాడు. ఇంకా రెచ్చిపోతున్నాడు. చంపేసిన తర్వాత గర్వం వస్తుంది కదా, అప్పుడు నరసింహస్వామి ఇంకా విజృంభించి లోకాల మీద ఆ కా లోకాన్ని ఈ లోకాన్ని కాలేస్తా తన కాపాన్ని తను కంట్రోల్ చేసుకోలేక అందరినీ తొక్కేస్తున్నాడు. తొక్కేస్తుంటే సృష్టిని అందరూ వెళ్ళి దేవతలంతా భయ శివుణ్ణి అడిగితే అప్పుడు ఆయన కంటే కోపంలో ఉన్నవాడిగా తయారయ్యాడు శరభేశ్వరుడు. సపోజ్ ఇప్పుడు నువ్వు ఒకళ్ళు కోపంతో ఉన్నారు, వాళ్ళ ఇంటికి మనం వెళ్ళాం, వాళ్ళు ఫుల్ రెచ్చిపోతున్నారు, వాళ్ళని ఎంత బతిమాలినా వాడు కంట్రోల్ అవ్వట్లేదు. అప్పుడు వాడికంటే మనం రెచ్చిపోయినప్పుడు అప్పుడు వాడు భయపడి కంట్రోల్ అవుతాడు. ఆ విధంగా హిరణ్యకశిపుడు కంట్రోల్ అయిపోయి శరభేశ్వరుడు దగ్గర లొంగు ఉంటాడు, పారిపోతాడు. ఆ విధంగా ఏంటంటే ఈ ఇరవై ఏడు నక్షత్రంలో ఈ బుద్ధి లేనటువంటి ఈ జ్యోతిష్కులు ఎవరైతే చెప్పారో, ఏది ఈ మూల నక్షత్రం గురించి, జ్యేష్ఠ నక్షత్రం గురించి, ఆశ్లేష నక్షత్రాన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇలా నష్టపోతారని ఆడపిల్లల ఉసురులు పోసుకుంటున్నట్టు వాళ్ళు చాలా మందికి పెళ్ళిళ్ళే కావడం లేదు పాపం, చాలా ఇబ్బందులు పడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
So for for their selfish greeds, for their selfish needs వాళ్ళు ఇలాంటి పుకార్లు లేపుతారు. అసలు వాస్తవానికి శాస్త్ర ప్రకారం ఒక అధర్వణ వేద పండితుడిగా నేను చెబుతున్నాను, ఈ మూడు ఒక ప్రొఫెసర్గా నేను చెబుతున్నాను, ఈ మూడు నక్షత్రాలు మూలా నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, మూడవది ఆశ్లేష నక్షత్రం, the most powerful stars in the entire universe.
Right.